చెప్పండి మేడం.
నా పేరు దండు వీణావతి.
విలేజ్.
మాది నర్వా గ్రామము. టిఆర్ఎస్ తరపు నుంచి, మహబూబ్ నగర్ జిల్లా మాది. టిఆర్ఎస్ తరపు నుంచి నన్ను సర్పంచ్గా ఎంపిక చేసుకోవడానికి అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అయితే మీకు ఏమైనా రాజకీయంగా అనుభవాలు ఉన్నాయా? ఇప్పుడే ఫస్ట్ టైమా?
నాకు ఇంతవరకు రాజకీయ అనుభవం అంటూ ఏమీ లేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఈ అవకాశం వచ్చినందుకు దాన్ని సద్వినియోగం
సద్వినియోగం చేసుకుంటున్నారు.
చేసుకుంటాను.
అయితే మీ ఊర్లో ఏవైనా సమస్యలు ఉన్నాయా?
ఊరిలో సమస్యలు నీటి సరఫరాలు, ప్రతి వారికి ఇంటింటికి నల్లని
నల్లల సౌకర్యం కల్పిస్తారు.
సౌకర్యం కల్పిస్తాము.
డ్రైనేజ్ ప్రాబ్లం ఏమన్నా?
డ్రైనేజీలు చేస్తాం. డ్రైనేజీలు.
అదే
పేరు దండు శంకర్, మా భార్య పేరు వీణావతి. టిఆర్ఎస్ పార్టీ నుంచి, మాది మహబూబ్నగర్ జిల్లా నర్వ గ్రామము. మాకు టిఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నాతో పాటు మా వార్డు మెంబర్లు కూడా ఎన్నుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మేము గ్రామంలో చాలా సమస్యలు ఉన్నవి. డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, కొంతమంది పింఛన్లు కానీ, చాలా గుడిసెలు ఉన్నాయి, పూరి గుడిసెలు ఉన్నవి. ఇవన్నీ ప్రభుత్వం తరపు నుంచి వీళ్ళందరికీ పథకాలు అందేటట్లు సర్పంచ్ అభ్యర్థి కానీ, వార్డు మెంబర్ అభ్యర్థులు కానీ అందరము కార్యకర్తలతో పాటు కలిసికట్టుగా అభివృద్ధి చేస్తామని చేయదలుచుకున్నాం.
చెప్పండి.
అదేవిధంగా హరితహారం కింద గ్రామంలో ప్రతి ఇంటికి ఒక 2 మొక్కలు నాటేటట్లుగా చర్యలు తీసుకుంటాము. గ్రామంలో కంప్లీట్గా హరితహారంగా నిర్మించి ఆదర్శ గ్రామంగా అయ్యేటట్లు చర్య తీసుకుంటాము. అదేవిధంగా ఊరిలో ఎక్కడ ఏమి చెత్త లేకుండా, రోడ్డు పైన కాలువలో చెత్త లేకుండా స్వచ్ఛ భారత్గా అయ్యేటట్లు మేమందరము అయ్యేటట్లు చర్య తీసుకుంటాము. ఇడికే లాస్ట్
చెప్పండి.
నర్వ గ్రామంలో ప్రతి ఇంటికి 2 మొక్కలు నాటేటట్లుగా చూసుకుంటాము. ఊరిని పూర్తిగా హరితహారంగా అభివృద్ధి చేసేటట్లుగా స్వచ్ఛ భారత్గా ఈ నర్వ మండలంలో ఆదర్శ గ్రామంగా అయ్యేటట్లు చూసుకుంటాం.
తీర్చిదిద్దడానికి తోడ్పడు.
దీనికి మా వార్డు మెంబర్ సభ్యులు కానీ, కార్యకర్తలు కానీ, గ్రామస్తులు, గ్రామ ప్రజలు కానీ మాకు సహకరించి ఓటేసి గెలిపిస్తే ఇవన్నీ మేము అభివృద్ధిలో పాలు పంచుకుంటాము.
పాలు పంచుకో.
టి రామాంజనేయులు, నర్వ గ్రామం, మా వార్డు మెంబర్ అంటే చెప్తే 6 మెంబర్ అభ్యర్థిగా నేను ప్రపోజల్ క్యాండిడేట్గా ఉన్నాను.
కార్యకర్త.
ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్ పదవికి పోటీ పడుతున్న నీనావతి దండు గారు మా పిన్ని.
చాలా సమస్యలు గ్రామంలో ప్రతి చోట ఉన్నాయి. ఇంతకుముందు అభివృద్ధి జరిగింది, జరగకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు మాది అని మేము ముందరకు వచ్చాం. టిఆర్ఎస్ పార్టీ నుంచి మా పిన్నిని ఎన్నుకోవడం జరిగింది. అభివృద్ధి విషయానికి వస్తే ఆగిపోయిన రోడ్ల నిర్మాణాలు కానీ, ఒకవేళ రోడ్లు లేని <clears throat> స్థానాలలో, రోడ్లు లేని వాడల్లో రోడ్ల నిర్మాణం కానీ, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కింద తెలంగాణ ప్రభుత్వం నుంచి హరితహారం క్రింద మా యొక్క గ్రామాన్ని పచ్చదనాన్ని పెంచుకుంటామని, స్వచ్ఛ భారత్లో కార్యక్రమం కింద ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మా పిన్ని గారితో ఉండి మేము ఒక వార్డు మెంబర్స్కి అందరము కృషి చేసి మా యొక్క నర్వ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పడతామని కోరుచున్నాను.
మాది నర్వ మండలం, నర్వ గ్రామం, టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం మేము.
तेरे पीछे है जरा, उनको सामने लेके आ, मेंबर है तू उनके पीछे।
మాకు ఎస్సీ రిజర్వ్డ్ అయిన మహిళ ఎస్సీ రిజర్వ్డ్ అయింది. మేమందరం కలిసి మా గ్రామస్తులం టిఆర్ఎస్ నాయకులందరూ కలిసి దండు వీణావతి ఆమెను ఎన్నుకోవడం జరిగింది. ఆమె శాయశక్తుల మేము కృషి చేసి ఆమెను గెలిపించుకొని మేము కూడా మా వంతుగా ఊర్లో ఏమన్నా చిన్న చిన్న పనులున్నా అన్నీ కూడా మంచిగా చేసుకుంటామని కోరుకుంటూ, మమ్మల్ని ఆదరించినాక అందరు కలిసి మమ్మల్ని గెలిపిస్తే నర్వలో హాస్పిటల్ ఉంది, అంబులెన్స్ లేదు. మా సర్పంచ్ ద్వారా ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఒక అంబులెన్స్ తెచ్చుకుంటామని కోరుకుంటూ ముగించుకుంటాం.
పేరు రాధ, 5వ వార్డు మెంబర్గా నిలబడినాను. మా సర్పంచ్ వీణావతి, దండు వీణావతి గారిని ఎన్నుకున్నాము. మా గ్రామస్తులందరం కలిసి సర్వశక్తుల గెలిపించుకుంటామని.
స్టార్ట్ చేయండి.
నా పేరు రమేష్.
ఏ సరే.
మాది మహబూబ్ నగర్ డిస్టిక్, నర్వ మండల్ హెడ్ క్వార్టర్. మేము పూర్తిగా మాకు ఎస్సీ ఉమెన్ రిజర్వ్ వచ్చింది. అది మహిళా అభ్యర్థులు ఎస్సీ మహిళకు రావడం చాలా ఆశాజనకం, మాకు చాలా మంచిది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎప్పుడు రాలేదు, మాకు ఈ అవకాశం వచ్చింది. అందుకే చదువుకున్న ఒక అభ్యర్థిని మేము నిలబెట్టుకున్నాం మంచిగా. అవతల పరంగా యువతల పరంగా చూసుకుంటే మాకు చాలా మెజార్టీ పరంగా మంచిగా ఒక వ్యక్తిని ఎన్నుకున్నాము. అదేవిధంగా ఆమె ద్వారా మాకు ఏమైనా సరే నిధులు కానీ ఏమైనా కానీ పూర్తిగా మంచిగా చేసుకొని పూర్తిగా ఊరిని మంచిగా అభివృద్ధి చేసుకోవడానికి చాలా వరకు ఖచ్చితంగా ప్రయత్నిస్తాము. అది కాక మేము యూత్ చాలామంది ఆమె వెనుకనే ఉండి ఈ గెలుపుకు చాలా వరకు తోడ్పడతాము. చాలా పెద్ద ఎత్తున యూత్ ఉన్నాం మేము. ఖచ్చితంగా ఆమె గెలుపుకు ఖచ్చితంగా మేము తోడ్పడతామని ఇచ్చిన అవకాశం.